ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వచనాల్లో గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అన్న ఈ అంశంలో మనము పదమూడు వచనాలు ధ్యానం చేశాం. పద్నాలుగో వచనం నుంచి ఈరోజు ధ్యానం చేద్దాం. అప్పుడు నా శ్రమలో మీకు శోధనగా శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు, నిరాకరింపనైనను లేదు గాని దేవుని దూతను వలెను క్రీస్తు యేసును వలెను నన్ను అంగీకరించితిరి. మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది? శక్యమైతే మీ కన్నులు ఓడబీకి నాకిచ్చివేసి యుందురని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను. నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతినా వారు మీ మేలు కోరి మిమ్మును ఆసక్తితో వెంటాడువారు కారు. మీరే తమను వెంటాడవలనని మిమ్మును బయటికి త్రోసివేయగోరుచున్నారు. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. ఈ పద్నాలుగో వచనంలో ఉన్న మాట ఏంటంటే, శరీర దౌర్బల్యం, బలహీనత ఉండినప్పటికీ పౌలు జీవితంలోను మాటలోను క్రీస్తు శక్తిని గలతీయులకు చూపగలిగాడు. అందుకే దేవుడు పౌలుతో అంటున్నాడు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నా జీవితంలో దేవుని కొరకు నమ్మకంగా పనిచేస్తున్నప్పుడు మనకు బలహీనతలు వస్తాయి. కానీ ఆ బలహీనతలు ఏమి చేయవనియు, ఆ బలహీనతల్లో ప్రభు కృప మనకు తోడై ఉంటుందని జ్ఞాపకం చేసుకోవాలని మీకు మనవి. పదిహేనవ వచనం, దయచేసి పదహారవ వచనం గమనించండి. మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది అని పౌలు అడుగుతున్నాడు. మరో విధంగా చెప్పాలంటే, గలతీలు నూతన స్వత స్వాతంత్రములో రక్షణలో నున్న ధన్యత ఏమైనది? వారు ఒకప్పుడు ధన్యత కలిగి స్వతంత్రులుగా ఉన్నారు. సాతాను వారి ధన్యతను అంటే వారి స్వాతంత్ర్యమును తీసివేశాడు. సాతాను క్రైస్తవుని యొక్క రక్షణ తీసివేయలేడు, కానీ క్రైస్తవుని ధన్యత అంటే స్వాతంత్రత భావాన్ని ఖచ్చితంగా వాడు తీసేయగలడు. అంటే మనకున్న స్వేచ్ఛను వాడు డిస్టర్బ్ చేయగలడు అన్న భావం. కాబట్టి దేవుని పిల్లలారా, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అప్పుడప్పుడు మన మైండు, మన మనసు, మన ఆలోచనలు ప్రేరేపించి దేవునితో ఉన్న సరళతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తాడు. అలాంటి పరిస్థితి రాకున్నట్లు ఎప్పటికప్పుడు ప్రభు కృప మీద ఆధారపడి ప్రార్థించవలనని ప్రభు పేరట మీకు సవనీయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ముందుకు సాగిపోవడానికి దేవుని కృప ఎల్లప్పుడూ మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుని బిడ్డలారా, ఇప్పుడు వరకు విన్న వాక్యాన్ని బట్టి నీవు నేను అలా ఉండకుండా దేవుని మీద ఆధారపడి, కృప మీద ఆధారపడి ముందుకు సాగిపోయేటట్లు నిత్యం ప్రభు మీకు సహాయము చేసి నడిపించునుగాక. May God bless you all.